వారసులుగా తీర్చబడుతున్నారు. ఈనాడు ఎంతో మందికి నెమ్మది లేక ఎందుకు ఈ జీవితం అనుకున్న మానవ జీవితానికి యేసు ప్రభువారు అంటున్నారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునే ఉన్నానని యేసు ప్రభువారు చెప్తున్నారు. ఆయన యందు ఎవరైతే విశ్వాసము కలిగి ఉంటారో వారందరికీ నిత్య శాంతిని, నిత్య సమాధానాన్ని యేసు ప్రభువారు అనుగ్రహిస్తున్నారు. ప్రియులారా, యేసునందు విశ్వాసం ఉంచడము ద్వారా మనకి పాప క్షమాపణ అనేది కలుగుతుంది. యేసునందు విశ్వాసం ఉంచడము ద్వారా మనిషికి పాప క్షమాపణతో పాటు శాంతిని, సమాధానం అనుగ్రహించబడుతుంది. యేసు ప్రభువారి యందు విశ్వాసం ఉంచడము ద్వారా మనిషి లోకం విడిచిన మరుక్షణము ఆ పరలోక రాజ్యానికి వారసులుగా తీర్చబడుతున్నారు. ఈనాడు ఎక్కడ చూసినా ఎంతో మందికి అశాంతి, అసమాధానము, నెమ్మది లేకపోయిన కారణము పాపం. ఆ పాపము నుండి విడిపించడానికే యేసుక్రీస్తు ప్రభువారికి రెండు చేతులకి మేకులు కొట్టారు. ఆయన తలకు ముండ్ల కిరీటాన్ని పెట్టారు. ఆయన శరీరం అంతా కూడా రక్తము కార్చబడింది. ఎవరి కొరకంటే మనము చేసిన పాపము నిమిత్తము ఆయన మనకు బదులుగా రక్తాన్ని కార్చి ఆయన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. కాబట్టి ఈ మాటల యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు నిత్య జీవానికి వారసులుగా తీర్చబడుతున్నారు. విడిపించలేకపోతున్నారు. ఒక్కొక్కరికి ఎన్నో బాధలున్నాయి, ఎన్నో కష్టాలున్నాయి. యేసుప్రభువారు అంటున్నారు, దుఃఖపడు వారులారా మీరు ధన్యులంట. ఈరోజు ఒకవేళ మీరు దుఃఖములో, ఒకవేళ బాధలో, వ్యాధంలో ఉంటే ఆ బాధను, దుఃఖాన్ని యేసయ్య దగ్గర తీసుకెళ్ళండి. యేసయ్య లోనికి నడిపించడానికి. అందుకే యేసుప్రభువారు అంటున్నారు, ఆత్మ విషయమే దీనులైన వారు ధన్యులు, మీకు పరలోక రాజ్యం అనేది ఉంది. అమ్మా, ఈ భూమి మీద మన కష్టాలు పడచ్చు, ఈ భూమి మీద మన ఇబ్బందులు పడచ్చు, కానీ యేసు ప్రభువారు అంటున్నారు, నీకు నిత్య జీవాన్ని నేను ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చి ఉన్నాను. కాబట్టి ఆయన యందు ఎవరైతే విశ్వాసం కలిగి ఉంటారో వారందరూ కూడా నిత్య రాజ్యానికి వెళ్ళడానికి వారసులుగా తీర్చబడుతున్నారు. కాబట్టి
కావున ఈ క్షణంలో ఎవరైనా సరే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినట్లయితే ఆయన మన ప్రతి పాపాన్ని తీసివేస్తాడు, మన ప్రతి ఒక్క దుఃఖాన్ని తీసివేస్తాడు. పుట్టుకలో పాపము లేదు, ఆయన జీవితంలో ఎక్కడ పాపము లేదు. కాబట్టి ఆయన మనందరి కొరకు సరిపోయిన వాడు. ఆయన రక్తము పరిశుద్ధమైనది కనుక ఆ రక్తము
చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతూ ఉన్నారని లేఖనం సెలవిస్తుంది కనుక ఏ మనిషి పాపంలో చనిపోవడము యేసే పవిత్రులుగా చేస్తూ ఉంది. ఈ లోకంలో ప్రతి వ్యాధికి మందు ఉంది, కానీ పాపంతో ఒక వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తి నిత్య నరకానికి వెళ్తారు. అంటే అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగ యుగాలు కూడా కాలే స్థలానికి వెళ్ళాలి. అయితే అలా వెళ్లకుండా రక్షింపబడాలి అంటే యేసుక్రీస్తు ప్రభువారు మార్గము. యేసయ్యని పాపాలు ఒప్పుకుంటే చాలు, యేసు ప్రభువారు మీకు రక్ష.
నీవు నా పక్షమై నిలిచియున్నందునే సమస్త కార్యములు జరుగుచున్నవి. నీవు నా పక్షమై నిలిచియున్నందునే సమస్త కార్యములు జరుగుచున్నవి. యేసయ్యా, ఇది నీ కృపవలనే. యేసయ్యా, ఇది నీ మహిమ కొరకే. యేసయ్యా, ఇది నీ కృపవలనే.